మాకు సద్దులు అయితే సోమవారం, అందుకే మాకు మార్కెట్ జరుగుతుంది కదా సండే. పువ్వులకు వెళ్తాను.
ఇగో ఫ్లవర్స్కి ఒకటి, ఫ్లవర్స్ తేయడానికి ఒకటి, <laughs> వెజిటేబుల్స్కి ఒకటి, రెండు. చూద్దాం ఫ్లవర్స్ వచ్చినాయో రాలేదో తెలియదు.
మరి మీకు ఎప్పుడు సద్దులు?
మాకైతే మండే.
మాకైతే ఫుల్ కన్ఫ్యూజన్తో ఇప్పుడే రివీల్ అయింది.
కానీ వర్షం ఏం చేస్తుందోలే.
మేము మార్నింగ్ నుంచి కన్ఫ్యూజన్లో ఉన్నాము, సద్దులు మండేనా ట్యూస్డేనా అనేసి. ఇంకా మాకైతే రివీల్ అయిపోయింది మండే అనేసి.
ఇంకా
ఫోర్ ఓ క్లాక్కే ఇట్లా సంచులు పట్టుకొని బయలుదేరాం పువ్వులకి. మంచిగా వచ్చాయండి పువ్వులు అయితే, అంటే ఫుల్ వచ్చాయి, కానీ రేట్లు మాత్రం మామూలుగా లేవు. సండే కాబట్టి మాకు చాలా బెనిఫిట్, ఎందుకంటే మాకు మార్కెట్ ఉంటుంది కదా, మా లైన్ ముందే అనమాట, పెద్దగా జరుగుతుంది మార్కెట్. ఇక్కడైతే ఫస్ట్ సీతమ్మ పువ్వు తీసుకున్నాము. మాకు బతుకమ్మలో సీతమ్మ పువ్వు అంటే చాలా ఇష్టం, అది కళ చాలా ఉంటుంది.
ఎప్
ఎప్పుడైనా మేము చేసే మిస్టేక్ ఏంటంటే పువ్వులు కొంటాం కానీ ఆకులు మధ్యలో పోయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ మా సాయి హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఇవి కూడా ఉండవు రేపటికి, అన్నీ విరిచేసాము. బంతి పూలు అయితే ఎంత రేటు ఉన్నాయో.